ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి, నా నుదుటన ఉన్న ఈ వెలుగుని ఒక్క రెండు నిమిషాలు కనుక చూసావు అనంటే నీ సమస్య అనేది తీరి నీ మొహంలో కూడా చాలా వెలుగు అనేది కనిపిస్తుంది తల్లి. ఎంతో సంతోషంగా నువ్వు ఉండబోతున్నావు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి మంచి మంచి సందేశాలను ఇస్తూ ఉంటారు. అంటే మనకి మనం ఉన్న సిచ్యువేషన్కి తగినట్టుగా నాకు చాలా కనెక్ట్ అవుతున్నాయక్క బాబా పంపించే సందేశాలన్నీ కూడా అని చాలామంది అంటూ ఉన్నారు. అలాగే ఈరోజు పంపించే ఈ సందేశం అండి నిజంగా అందరికీ చాలా సపోర్ట్గా ఎంతో ధైర్యాన్ని ఇవ్వగలిగే ఒక సందేశం అండి. ఏమంటున్నారు అని అంటే, నా నుదుటన ఉన్న ఈ వెలుగుని ఒక్క రెండు నిమిషాలు చూడు తల్లి అని అంటున్నారండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా బాబా నుదుటన ఉన్న చక్కగా ఆ వెలుగు అనేది మీ అందరికీ కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఆ వెలుగుని చూస్తూ ఇప్పుడు చెప్పబోయే బాబా చెప్పబోయే ఈ కథని ఒక్కసారి వినండి ఫ్రెండ్స్. ఇంకా కథ ఏంటో చూద్దాం. నిజంగా అండి, ఒక ఊర్లో ఒక తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళకి ఒక పసిబిడ్డ ఉంది. వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు అందరూ ఉన్నారు. చక్కటి హ్యాపీగా ఉండే ఒక కుటుంబం అండి. ఇంకా ఈ కుటుంబంలో వాళ్ళ అమ్మాయికి అంటే కోడలికి చాలా రోజుల నుంచి ఒంట్లో బాగోవటం లేదండి. చాలా ఫీవర్గా చాలా headache గా ఉంటుంది అని చెప్పేసి ఒక నాలుగైదు రోజుల నుంచి అట్లాగే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ అమ్మగారు ఫోన్ చేస్తారు తనకి. ఫోన్ చేసి, అమ్మ హెల్త్ బాగాలేదన్నావు కదా నాన్న, ఎలా ఉంది ఇప్పుడు నీకు అని చెప్పేసి అడిగినప్పుడు, ఆ అమ్మ పర్వాలేదు ఇప్పుడు బాగానే ఉన్నాను అని చెప్పేసి తను అంటుందండి. ఇంకా ఆ తర్వాత వాళ్ళ అత్తగారు అడుగుతారు. ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ అండి, వాళ్ళ ఆయన హాస్ప ఆఫీస్కి వెళ్తారు కదా, ఆఫీస్ నుంచి అతను తనకి ఫోన్ చేసి అడుగుతారనమాట. ఏరా ఎలా ఉంది ఈరోజు నీకు హెల్త్ పర్వాలేదా అని అన్నప్పుడు, ఆ పర్వాలేదండి అని చెప్పేసి చెప్తుందనమాట. అప్పుడు వాళ్ళ ఆయన అంటారనమాట, నేను చెప్పానా ఈ డాక్టర్ ఇచ్చే మందులు వాడద్దు, నువ్వు ఇలా పలానా చోటికి వెళ్ళు అని నేను చెప్పాను కదా, నువ్వేమో నా మాట వినిపించుకోవు అని చెప్పేసి ఆయన అప్పుడు కూడా అరుస్తూ ఉంటారు తన మీద.
ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెబుతూ ఉంటారండి. ఆ తర్వాత ఏమవుతుంది అని అంటే తనకి ఎన్నో రోజుల నుంచి బాబా అంటే చాలా ఇష్టం అండి. అలాగే తనకి ఒక పాప కూడా ఉందన్నమాట. ఆ పాపకి కూడా బాబా అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా బాబా దగ్గర కూర్చుంటుంది, మాట్లాడుతూ ఉండే చిన్న పసిపిల్లండి. ఎవరు కూడా ఆ పిల్ల ఆ పిల్లకి ఏమీ చెప్పలేదు. అంటే వాళ్ళ అమ్మ చేసే పనులను చూసి ఆ పాప కూడా చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా బాబా దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ కూర్చొని మాట్లాడుతూ ఉండే ఆవిడని చూసి ఆ పసిపిల్ల కూడా అలా చేస్తూ ఉండేదన్నమాట. ఇంకా ఈ పాప నిద్రపోయిందా లేదా అని చెప్పేసి ఆ రోజు రాత్రి ఈ తల్లి తన తన నిద్రపోతున్నారు గది దగ్గరికి వెళ్ళి తెరిచి చూస్తుందండి. తలుపు తెరిచి చూస్తుంది. చూసినప్పుడు ఆ పసి పసిబిడ్డ బాబా దగ్గర కూర్చొని ఇట్లాగా అడుగుతూ ఉండడం అనేది ఈ ఈవిడ వాళ్ళ అమ్మగారు చూస్తారనమాట. చూసి దగ్గరికి వెళుతుందండి. వెళ్ళి, అమ్మ ఏంట్రా నువ్వు ఇంకా పడుకోలేదా, నువ్వు నిద్రపోతున్నావేమో అనుకున్నానే అని అంటే అప్పుడు ఆ పాప అంటుందండి, అమ్మా నీకు ఒంట్లో బాగోలేదు కదా, నువ్వు చాలా నీరసంగా ఉంటున్నావు, ముందులాగా నాతో ఆడుకోవటం లేదు, మాట్లాడటం లేదు, నాకు చాలా బోర్ కొడుతుందమ్మా, నేను సాయి తాతతో మాట్లాడితే కనుక నే నీకు నయం చేస్తాను అని చెప్పి నాకు మాట ఇచ్చారమ్మా అని చెప్పేసి చెప్తున్నప్పుడు తను పసిబిడ్డ చెప్పే మాటలు తనకు అర్థం కాలేదు. ఏంటమ్మా ఏం జరిగింది, ఏమైంది అని అడిగినప్పుడు తను చెప్తుందండి, నేను సాయితో మాట్లాడానమ్మా, నేను చాలా కోపంగా ఉన్నాను సాయి మీద అని అన్నప్పుడు, ఏం నాన్న ఎందుకు అలా అనకూడదమ్మా, సాయి ఆయన భగవంతుడు నాన్న, ఆయన మీద మనం కోపడ్డ కోపడకూడదు అని అన్నప్పుడు, అవన్నీ నాకు తెలియదమ్మా, నేను తాతతో మాట్లాడాను, ఆయన ఆయనతో నేను అన్నాను, మా అమ్మకి నిజంగా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు మా అమ్మ, ఇప్పుడు నాలుగు రోజుల నుంచి నాతో మాట్లాడటం లేదు సాయి, మా అమ్మని ఎప్పుడైతే కనుక నయం చేస్తావో అప్పుడే నీతో మాట్లాడతాను, అంతవరకు నేను మాట్లాడను నీతో అని చెప్పేసి మా అనేసరికి ఆ దేవుడు నిజంగా కదిలొచ్చాడండి. కదిలొచ్చి ఆ సాయి నిజంగా ఎప్పటి నుంచో బాధపడుతున్న తన ఫీవర్ ఫీవర్ కానీ తనకి headache కానీ అవన్నీ కూడా వాళ్ళ అమ్మకి తగ్గిపోయినాయి అన్నమాట. ఇంకా అప్పుడు అనుకుంటుందన్నమాట, నేను ఇలా అడిగానమ్మా సాయి తాతని, ఇంకా అలాగే బా దేవుడి దగ్గరే కూర్చున్నాను, నిద్ర వచ్చేసింది నాకు అని చెప్పేసి ఆ పాప చెప్తుందనమాట వాళ్ళ అమ్మతో. అప్పుడు అనుకుంటుందండి వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయి వల్ల బా బాబాని అడగడం వల్ల పాప అడిగిన ఈ మాటలకి నిజంగా ఏ దేవుడైనా కరిగిపోవాల్సిందేనండి. అంటే తన తల్లి మీద ఉన్న ప్రేమను చూసి భగవంతుడు ఖచ్చితంగా కదిలొస్తారనమాట. ఎప్పుడు కూడా అండి మన తల్లిదండ్రుల కోసం మనం ఇప్పుడు ఏదైనా సరే ఒక్కొక్కసారి విసుక్కుంటూ ఉన్నా, లేదంటే కనుక ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పే పనులను మనం పట్టించుకోము. వాళ్ళు అమ్మా ఇది మంచిది, ఇది చెడు అని చెబుతూ ఉంటారు, మనం వినిపించుకోమండి. కానీ ఎప్పుడైనా సరే చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే మనం తెలుసో తెలియకో ఒక తప్పు చేస్తూ ఉంటామండి. అలాంటి తప్పుని మనం సరిదిద్దుకోవాలి అని అంటే భగవంతుడు మళ్ళీ మళ్ళీ మనకు అవకాశాలు ఇస్తూనే ఉంటారు. అందువల్ల ఒక్కసారైనా సరే మనం చేసే తప్పులనే సరిదిద్దుకోవడానికి ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక తోడుగా నిలబడతాయండి. అంటే ఆ పసిబిడ్డ చూడండి, తనకి తెలియని ఒక వయసులో వాళ్ళ అమ్మ కోసం దేవుడితో అంటే బాబా ఒక ఫ్రెండ్ లాగా తనతో మాట్లాడుతూ తన తల్లికి జ్వరాన్ని తగ్గిస్తేనే నీతో మాట్లాడతాను బాబా అని అమాయకత్వంగా అడిగిన ఆ మాటలకి బాబా కదిలొచ్చి ఎలా అయితే తనకి తన తల్లిని కాపాడారో, అలాగే ఈ రోజుల్లో అండి మనందరము కూడా మన తల్లిదండ్రుల కోసం నిజంగా మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ఒక్క మాట ప్రేమగా అడిగినా కూడా చాలండి. పెద్దగా మన లక్షలు వేలు కలు ఖర్చు పెట్టేసి చేయాలనో, లేదంటే మన పనులన్నీ కూడా మానేసుకొని కూర్చోవాలనో ఏమీ లేదు. ఎక్కడున్నా సరే మనసారా భగవంతుడిని దగ్గరికి వెళ్ళి నిజంగా ఆయన నుదుటన ఉన్న ఈ వెలుగుని చూస్తూ నిజంగా మనం ఏదైనా ఒక కోరిక కోరితే ఖచ్చితంగా జరుగుతుందండి. అంత శక్తి ఉందండి బాబా నుదుటన ఉన్న ఎలాంటి ఒక విషయం కానీ, ఈ నామాలు కానివ్వండి, లేదంటే ఓంకారాన్ని కానివ్వండి, ఇలా కనిపించే వెలుగును కానివ్వండి, ఆయన పాదాలను కానివ్వండి, మనం తాకినా సరే పడుకునేటప్పుడు నిజంగా మన గురించి మటుకే కాకుండా మన పక్క వాళ్ళు ఎవరైనా ఒంట్లో బాగోకుండా ఉన్నా, లేదంటే మన తల్లిదండ్రుల కోసమైనా సరే మన ఇలా గనక బాబాని వేడుకుంటే మనస్ఫూర్తిగా మన మనసులో ఎలాంటి ఒక కల్మషం లేకుండా కని ఉండగలిగితే ఒక చిన్న మాటకే బాబా కదిలొస్తారండి. అంత ప్రేమతో ఉంటారనమాట ఆయన మనతో. నిజంగా ఇలా గనక మీరందరూ కూడా చేస్తే ఒక్కసారి ఇలా చేసి చూడండి, బాబాని అడిగి చూడండి, మీ తల్లిదండ్రుల కోసం అయిన వాళ్ళ కోసం మనస్ఫూర్తిగా అడిగి చూడండి. పసిబిడ్డలైన మనం పెద్దవాళ్ళం కూడా అండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇలా పసిబిడ్డతనంగా కనుక మనం చేసే చిన్న చిన్న పనులను కూడా బాబా క్షమించి చక్కగా మనల్ని మళ్ళీ కూడా మంచి దారిలోకి తీసుకువెళ్ళడానికి ఇలాంటి విషయాలే మనకి చివరి వరకు కాపాడుతూ ఉంటాయి. అందువల్ల ఇంతవరకు కూడా ఏదైనా కోప్పడినా చేసినా తల్లిదండ్రుల మీద అవన్నీ కూడా మర్చిపోయి వాళ్ళ కోసం మనం ఇలా గనక కొంచెం తపన పడి ఆయన బాబాని రప్పించగలిగితే నిజంగా అంతకంటే మనకు కావాల్సింది ఏముందండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. మీ అందరి మొహాలలో కూడా ఒక సంతోషము, ఆనందము, ఒక వెలుగు అనేది కనిపిస్తుంది అని అనుకుంటున్నానండి. ఇంక వీడియో చూసిన మరో నిమిషం మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారో వాళ్ళు కూడా ఇంకా ఇద్దరికి ముగ్గు ఇద్దరు ముగ్గురికి కూడా షేర్ చేశారు అని అంటే అది వాళ్ళు పొందే ఒక సంతోషం అనేది, అలాంటి ఒక పుణ్యం అనేది మీకే దక్కుతుందనమాట. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.